నమస్తే, ఏపీ జీరో న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది గుత్తి మున్సిపాలిటీలోని సూరసింగనపల్లి చెరువు. మరి పైన ఉన్నటువంటి చిత్రం చూస్తే అది తురకపల్లి గ్రామానికి సమీపంలోని రైల్వే బ్రిడ్జికి తూర్పు వైపున ఉన్నటువంటి కాలువ. మరి ఈ విశి విశిష్టత ఏమిటంటే, మరి గుత్తి మున్సిపాలిటీలో ఉన్నటువంటి వినాయకుల చవితి సందర్భంగా వినాయక విగ్రహాలు నిమజ్జనం చేయడానికి సంబంధిత అధికారులు ఈ ప్రదేశాల్ని నిర్ణయించారు. మరి దాదాపు వార్డుకు పది నుంచి పదహైదు వరకు, మున్సిపాలిటీ మొత్తంగా దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల వరకు విగ్రహాలు ఏర్పాటు చేసినట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా మరి తెలిసింది. ఈ నేపథ్యంలో మరి వీటిని నిమజ్జనం చేయడానికి మరి ఈ కాలువల్ని మళ్ళీ అధికారులు ఎంపిక చేశారు. మరి వీ ఇప్పటి వరకు అనుమతులు పొందినటువంటి వినాయక చవితి విగ్రహాల ఏర్పాటు చేసిన యజమానులైతేనేమి, సభ్యులైతేనేమి, మరి వీటి వరకు తీసుకుని వచ్చి ఆ విగ్రహాలను ఇందులో నిమజ్జనము చేయాలని చెప్పి వినాయక సమితి ఉత్సవ కమిటీ కూడా ఈ మేరకు నిర్ణయించింది. ఉత్సవ ఉత్సవ కమిటీ మరి ఈరోజు సూరసింగనపల్లి చెరువును పరిశీలించింది. విగ్రహాలు మరి నిమజ్జనం కావడానికి సంబంధిత పోలీసులు అయితేనేమి, మున్సిపల్ అధికారులు చర్య.